ఓ దివ్యమైన ఆత్మ, ప్రేమకు, సత్యానికి, మానవతకు ప్రతీక. ఆ మహాత్ముడు, ఆ దేవదూత శ్రీ సత్యసాయిబాబా గారు. నవంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో పుట్టిన ఆయన మానవాళికి ఆధ్యాత్మిక మార్గదర్శిగా వెలిగిపోయారు. ప్రపంచానికి ఆయన చూపించిన మార్గం సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస. ఈ పంచసూత్రాలు జీవన మార్గాన్ని మార్చివేశాయి. సేవే పరమో ధర్మః అని ఉపదేశించిన ఆయన తన జీవితాన్ని సేవకు అంకితం చేశారు. పుట్టపర్తి అనే చిన్న గ్రామాన్ని ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చి సత్యసాయి సంస్థ ద్వారా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రారంభించారు. ఉచిత విద్య, ఆరోగ్య సేవలు, తాగునీటి పథకాలు ఇవన్నీ ఆయన విశ్వ మానవతా దృష్టికి నిదర్శనం. ఆయన చేసిన అద్భుతాలు భక్తుల మనస్సులో ఒక శాశ్వత స్థానాన్ని సంపాదించాయి. ఓ మాటలో హృదయాన్ని మార్చగల శక్తి ఆయన మాత్రమే కలిగి ఉన్నారు. భాష, మత, జాతి విభేదాలను అతీతంగా ప్రేమతో మానవాళిని ఒకటిగా కలిపిన మహనీయుడు. రెండు వేల పదకొండు ఏప్రిల్ ఇరవై నాలుగున సత్యసాయిబాబా గారు ఈ భౌతిక లోకాన్ని వీడి దైవ సాన్నిధ్యంలో నిలిచారు. భౌతికంగా ఆయన మనతో లేకపోయినా ఆయన చూపిన మార్గం, ఆయన సందేశాలు ఎప్పటికీ చిరస్మరణీయం. ఆయన మరణం ప్రపంచాన్ని విషాదంలో ముంచేసింది. కానీ ఆయన జీవితం మనకు ఎప్పటికీ ప్రేరణ. సత్యసాయిబాబా గారు చెప్పినట్లు సేవే పరమో ధర్మః అనే సిద్ధాంతం ప్రకారమే ఆయన పేరిట కొనసాగుతున్న సేవా కార్యక్రమాలు లక్షలాది మందికి ఆశాకిరణంగా నిలుస్తున్నాయి. ఆయన జీవితం శాశ్వతంగా మన ఆత్మలో వెలుగుగా ఉంటుంది. దైవానికి దగ్గరగా జీవించే మార్గదర్శనం చేసిన మహానుభావుడి ఆశీర్వాదం మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. జై సాయిరామ్.